సిరిసిల్ల జిల్లా గంభీరావుపేట మండల కేంద్రంలోని ప్రొఫెసర్ జయశంకర్ విగ్రహం ఏర్పాటు విశ్వబ్రాహ్మణ ఆధ్వర్యంలో భూమి పూజ చేసి నిర్మాణం చేపడుతున్న క్రమంలో ఇరిగేషన్ అధికారులు ఇక్కడ నిర్మించరాదు అని అనుమతులు లేవని నిర్మాణం చేపట్టిన పిల్లర్ను కూలగొట్టగా ప్రదేశాన్ని కాంగ్రెస్ పార్టీ నాయకులు సిరిసిల్ల నియోజకవర్గం ఇన్ఛార్జి కేకే మహేందర్ రెడ్డి సందర్శించి ప్రొఫెసర్ జయశంకర్ సార్ విగ్రహ ఏర్పాట్లు కూల్చిన కేకే మహేందర్ రెడ్డి కాంగ్రెస్ నాయకులు మండల విశ్వబ్రాహ్మణులు ప్రదేశాన్ని పరిశీలించారు. ఈ సందర్భంగా కేకే మహేందర్ రెడ్డి మాట్లాడుతూ పార్టీలకు అతీతంగా తెలంగాణ సిద్ధాంతకర్తగా ప్రొఫెసర్ జయశంకర్ విగ్రహ మండల కేంద్రంలోని ఏర్పాటు చేయడానికి విశ్వబ్రాహ్మణులను తీసుకున్నటువంటి నిర్ణయం అభినందనీయమని అన్నారు. కొంతమంది గిట్టని వ్యక్తులు అధికారులకు ఫిర్యాదు చేసి కూల్చేలా చేయడం బాధాకరమని అన్నారు. మళ్లీ ఇదే ప్రదేశంలో ఆయన జయంతి నాటికి పార్టీలకు అతీతంగా ప్రొఫెసర్ జయశంకర్ విగ్రహాన్ని ఏర్పాటు చేసుకుందామని అన్నారు. విగ్రహం స్పందించిన జిల్లా కలెక్టర్ విశ్వబ్రాహ్మణ పక్షాన కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలోని కాంగ్రెస్ పార్టీ నాయకులు హమీద్ పర్షా, హనుమండ్ల తిరుపతి, పాపగారి రాజు, విశ్వబ్రాహ్మణ మండల అధ్యక్షులు వేణుగోపాల్, ప్రభాకర్, ఆంజనేయులు, మండల విశ్వబ్రాహ్మణ విశ్వకర్మ సభ్యులు, కాంగ్రెస్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
గంభీరావుపేట మండల గ్రామంలో అంటే మొన్న భూమి పూజ చేసుకున్నాం. చేసిన తర్వాత పిల్లర్ కూడా స్టార్ట్ చేయడం జరిగింది. అన్ని రాజకీయ పార్టీలను పిలిపించి కొబ్బరికాయ కొట్టి పూజ చేయించినాం. చేయించినాక ఒక చిన్న కారణం చేత వాళ్ళు ఇరిగేషన్ వాళ్ళు వచ్చి మా పిల్లర్ను తొలగించారు. తొలగించినందుకు మళ్ళీ అన్నగారు మహేందర్ అన్న గారికి ఫోన్ ద్వారా మేము తెలపడం జరిగింది. తెలపడంతో వెంటనే స్పందించి కలెక్టర్ గారికి ఫోన్ చేసి చెప్పి మాకు మళ్ళీ పునర్నిర్మాణానికి పర్మిషన్ ఇప్పించి.
వారి అడుగుజాడల్లో తెలంగాణ అంటే ఇది, తెలంగాణ బతుకిది, తెలంగాణ ఎందుకు కావాలని చెప్పి మాకు ఓనమాల నుంచి నేర్పించిన వ్యక్తి, అడుగులు వేయించిన వ్యక్తి. ఆ యొక్క వ్యక్తి యొక్క, ఆ సిద్ధాంతకర్త యొక్క విగ్రహాన్ని గంభీరావుపేట హెడ్ క్వార్టర్స్లో స్వర్ణకారులందరూ కూడా, విశ్వబ్రాహ్మణులందరూ కూడా అన్ని పార్టీలతో మద్దతుతో వారందరినీ కూడా పిలిచి, ఎందుకంటే సిద్ధాంతకర్త గారికి రాజకీయాలకు సంబంధం లేదు, వారు ఒక గొప్ప మనిషి కాబట్టి అన్ని పార్టీలను పిలిచి.